అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం ముప్పైవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఆమెను ఒకసారి హత్తుకుని బయటకు వెళ్ళిపోతాడు. వెనకే ఆర్వి వెళ్తుంది. ఏంటొదినా ఇంత టైం పట్టిందని లాస్య తుంటరిగా అడిగితే ఆర్వి నవ్వి ముందే వచ్చాను, మీరు బిజీ అని వెనక్కి వెళ్ళానంటూ అంటే కొంటెగా చెప్తుంది ఆర్వి. లాస్య సిగ్గుపడుతుంది సారీ. ఇక ఆ రోజు అందరూ సందడితో చాలా హ్యాపీగా గడిచిపోతుంది. ఆర్వి అప్పుడు తెలుస్తుంది శరత్ వాళ్ళ ఇల్లు పక్కనే ఉందని, ఇద్దరు ఫ్రెండ్స్ ఒకేలా కట్టుకున్నారని. నైట్ డిన్నర్లో అమ్మయ్య మొత్తానికి లాస్య పెళ్లి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక తను అత్తగారింటికి వెళ్ళినా పిలిస్తే పలికేంత దూరంలోనే ఉంటుంది. I'm so happy అని మళ్ళీ తని ఆదర్శ్ వితిక మ్యారేజ్ కూడా అయిపోతే ఇంకా హ్యాపీ అంటుంది. వీళ్ళిద్దరు పెళ్ళి అయ్యేలోపు తమరు మాకు మనవడినో మనవరాలనో ఇవ్వాలంటారు పద్మావతి గారు. ఆర్వి సైలెంట్ అయితే అర్జున్ నవ్వుకుంటాడు. అవును వదిన, పిల్లల్ని చూసి చాలా కాలమే అయ్యింది, త్వరగా నువ్వు అయితే బుల్లి మహారాజుని ఇచ్చేసేయి మాకు అని అంటుంది లాస్య. మీరేమీ కంగారు పడకండి, నేను చూసుకుంటాను కదా అని అన్నట్టు అర్జున్ చెప్తాడు. సరే రేపటి నుంచి జాబ్కి వెళ్ళాలన్నారు కదా, ఇంకా వెళ్ళి పడుకోండి, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందంటారు. ఫస్ట్ డే కదా అని అడుగుతారు మాలవిక గారు. అయితే బిజినెస్ లాస్యకి ఇచ్చేసినట్టేనారా అని అంటారు మహేంద్ర గారు. అడిగితే ఆ మొగుడు పిల్లలు కలిసి చేసుకొని నాన్న నేను మా ఆవిడతో కలిసి జాబ్ చేస్తానని హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటాడు. అంతేలే, అయితే నీ శాలరీ మీదే ఉండాలన్నయ్యా నాన్న, నువ్వు చిల్లి గవ్వ కూడా వాళ్ళకి ఏమీ ఇవ్వకు అని అంటుంది లాస్య. అమ్ము మీ ఆయన వచ్చేసరికి ఎన్ని మాటలు అంటున్నావు లాస్య తల మీద ఒక్కటేస్తాడు అర్జున్. ఆమె అర్జున్ వెనక పడుతుంది. లాస్య అర్జున్ అందకుండా పారిపోతూ ఉంటాడు. వాళ్ళని చూస్తూ ఆర్వీకి ఆదర్శ్ వితిక కూడా పెళ్ళైతే నేను కూడా అర్జున్కి దగ్గరైపోవచ్చు కదా, ఈ ఇంట్లో కూడా పిల్లలు వస్తారు పెద్దవాళ్ళ కోరిక మేరకు అని అనుకుంటుంది. ఆ ఊహకే ఆమెకు నవ్వొస్తుంది. నవ్వుతూ అలాగే చూస్తూ ఉంటుంది. అసలు నాన్నకి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా అర్జున్, పైన ఉన్న నాన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని ఆమె తన మనసులో అనుకుంటూ ఉంటే కలల్లో నీళ్లు వస్తాయి. ఆర్వి ఏమైందిరా అని మాలవిక గారు అడిగితే ఇద్దరూ కూడా పరుగున ఆర్వి దగ్గరికి వస్తారు. ఏమైంది వదిన అని ఆమె కన్నీరును చూసి లాస్య కంగారుగా అడుగుతూ ఉంటే ఏమైందని అడిగితే ఏమీ లేదు, నాన్న గుర్తుకొచ్చారు అని అంటూ ఉంటే అర్జున్ కోపంగా అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతాడు. వీడికి ఏమైంది మళ్ళీ అని పద్మావతి గారు అంటే అది అమ్మ నాన్న వాళ్ళకి చెప్పాలని అనుకున్నది మీ అబ్బాయికి చెప్పాలట, చెప్పకుండా ఏడుస్తున్నానని కోపమేమో అంటుంది. వాడి మనసును చదివేశావు మరెందుకు వాడికి చెప్పుకోపో అని పంపిస్తారు. సారీ అంటూ వెళ్తే ఆర్వీతో మాట్లాడకుండా పడుకుంటాడు ఒక సైడ్ తిరిగి. అమ్మో అలిగాడు అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్లో బయటకు వచ్చిన ఆమె ఫ్రాగ్రెన్స్కి టక్కున ఫేస్ తిప్పి మళ్ళీ వెనక్కి తిరుగుతాడు. అబ్బాయి గారు పెద్ద అలకే అని అంటుంది. ఏమీ మాట్లాడడు. ఫోన్ తీసి పక్కనే పడుకొని అయితే మాట్లాడతావా లేదా అని మళ్ళీ అడుగుతుంది. ఏమీ సమాధానం రాదు అతని నుంచి. పో నాకేంటని ఫోన్ తీసి వితిక కాల్ చేస్తుంది. స్పీకర్లో పెట్టి హలో వితిక ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతుంది. ఏం లేదు ఆర్వి, సడన్గా నీకు నేను గుర్తొచ్చానేంటి అని అంటే ఏం లేదు, గుర్తొచ్చావులే, నీతో మాట్లాడితే డల్గా ఉన్న నా మూడ్ కాస్త నార్మల్ అవుతుందనే చేశాను అని ఒత్తి పలుకుతుంది. సర్రున కాలిన అర్జున్ ఆ ఫోన్ని లాక్కుని కట్ చేసి ఆమెని మీదకి చేరి రెండు కాళ్ళు ఆమె నడుముకి అటు ఇటుగా వేసి కూర్చొని, నేను చెప్పానా నీకు దాంతో మాట్లాడితే నా మూడ్ మారుతుంది అని అంటాడు అర్జున్ కాస్త కోపంగా. అతని వాలకానికి ఇంకా కంగారు పడిపోతూ ఆర్వి, అసలు నేను నీ గురించి అనలేదు కదా అర్జున్, మరి ఎందుకు నువ్వు అలా కోపం వచ్చింది అంటే ఆర్వి నాకు కోపం తెప్పించకు, అసలు ఎందుకు దానికి కాల్ చేస్తావు ఇప్పుడు అని అడిగితే కాస్త కూల్ అవుతావని చాలా రోజులు అయింది కదా నువ్వు తనతో మాట్లాడి అంటే నాకు చాలా అనిపిస్తే నేను చెయ్యగలను, అయినా దాంతో మాట్లాడితే కూల్ అవుతానని ఎవరు చెప్పాడు నీకు? నా కోపం వచ్చింది నీ వల్ల, పోవాల్సింది కూడా నీ వల్లే, దానికి ఫోన్ చేసి మూడు మొత్తం పోగొట్టావని బాల్కనీలోకి వెళ్తాడు కోపంగా. అయ్యో ఏంటి ఇలా రివర్స్ అయింది అని వెనకాలే వెళ్ళి సారీ అంటుంది. లోపలికి వెళ్ళంటాడు. ఆహా వెళ్ళను అని అతని పక్కకి వెళ్ళి సారీ అంటుంది మెల్లిగా. ఆర్వి కొడతాను అంటే కొట్టు పర్లేదని అతన్ని తన వైపుకు తిప్పుకుంటుంది. కొట్టడు అనే కాన్ఫిడెన్స్తో వెంటనే హత్తుకుంటాడు అర్జున్. ఆమెని ఒక్కసారి వదిలి తను కూడా కదిలి నిలబడుతుంది. ఎందుకు ప్రతిసారి ఇలా నిన్ను నువ్వు తక్కువ చేసుకొని వెతుకుని ఎక్కువ చేస్తావు? తను నా మొదటి ప్రేమ కావచ్చు, కానీ నువ్వే నా జీవితం, ఇక నుండి నువ్వే నా ప్రేమ, అది ఎప్పటికీ మారదు. నాకు నీతో ఉంటేనే బాగుంటుంది. ఈ జాబ్ కూడా నీకోసమే చేస్తున్నా, తన కోసం కాదు. అలాగే వద్దు అని అంటే రేపే ఆగిపోయి మన ఆఫీస్కే వెళ్ళిపోదామంటాడు. నువ్వు వద్దు, కొత్త ఆఫీస్కే వెళ్దాం అంటుంది ఆర్వి. ఆమెను వదిలి నిజంగా నమ్ము నన్ను అని అంటాడు. నాకు అర్థమవుతుంది ఆర్వి, నీ పెయిన్, నీ భర్త అందులో ఇంకొకరికి ప్లేస్ ఉంది మనసులో అంటే నీ మనసు పడే వేదన ఏంటో నాకు బాగా తెలుస్తోంది. తనకి ఇస్తున్న ప్రియారిటీలో ప్రేమ మాత్రమే కాదు ఫ్రెండ్లీనెస్ కూడా ఉంది. ఇప్పటిదాకా మా మధ్య జరిగిన ప్రతిదీ నీకు షేర్ చేసుకోవడంతో ఇవన్నీ నీకు బాధ కలిగిస్తున్నాయి. ఇక నేను ప్రేమించిన వితికలా చూడకు, నార్మల్గా తనని చూడు, తేడా తెలుస్తుందని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆమె కూడా వెళ్ళి అతని పక్కనే పడుకొని అర్జున్ సారీరా అని నేను నీ గుండెల మీద పడుకోవచ్చని అడుగుతుంది. కోపంగా చూస్తాడు. ఆ చూపుకి అర్థం దీనికి పర్మిషన్ అడగాల అని. అతని కోపానికి అర్థం తెలిసి మెల్లిగా అతని గుండెల మీద పడుకొని అతని టీషర్ట్ని గట్టిగా పట్టుకొని వితిక ఆదర్శతో పెళ్లి జరుగుతుందా అర్జున్ అని అడుగుతుంది. ఎందుకు నీకు ఆ డౌట్ వచ్చిందని అడుగుతాడు. ఏమో వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు కదా అని అంటుంది. నువ్వెందుకు నీ ప్రేమ నాకు ముందు చెప్పలేదు, చెప్తే నేను నీకే ఓకే చెప్పేవాడినేమో కదా అని ఆమె వైపు తిరిగి దగ్గరికి లాక్కొని అడుగుతాడు అర్జున్. నేనే ముందు లవ్ గురించి అలా మాట్లాడి మన ఏజ్కి అది కరెక్ట్ కాదు అని అంత చెప్పి మళ్ళీ నేనే నిన్ను లవ్ చేశాను అని అంటే నువ్వు ఏమంటావో అని చెప్పలేదు. ఆమెను నుదుటి మీద ముద్దు ఇచ్చి అయితేలే నాకు ఫైనల్గా నువ్వే దక్కావు కదా, అది చాలు నాకు అంటాడు ఇంకాస్త ఆమెని గట్టిగా హత్తుకుంటూ. నాకు ఊపిరి ఆడటం లేదురా అంటే నా ఊపిరి ఇవ్వనా అని అడుగుతాడు కొంటెగా. అతని నోటి మీద చెయ్యి అడ్డు పెడుతుంది. అబ్బా రొమాంటిక్గానే అన్నానే తింగరి అని ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్తాడు. ఆమె నవ్వుతుంది. ఇలాగే నవ్వుతూ ఉండు చాలు నాకు.
ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు హ్యాపీగా ఉంటే నాకు అంతే చాలు, నేను హ్యాపీగా ఉంటానని చెప్తాడు అర్జున్ తలదించి. రేపు వితిక ఆదర్శ్ కూడా ఆఫీస్కి వస్తారని చెప్తుంది ఆర్వి అని పెద్దగా వస్తుంది అర్జున్ స్వరం. మన బెడ్రూమ్లో వాళ్ళ డిస్కషన్ ఇప్పుడు ఎందుకే, ఓకే పడుకుంటున్నానని కళ్ళు మూసుకుంటుంది ఆర్వి. ఆమె నిద్రపోయాక ఆమెకి కొన్ని ముద్దులు ఇచ్చి అతను నిద్రపోతాడు. మార్నింగ్ అర్జున్ లేచేసరికి అతని కౌగిలిలో ఉన్న ఖాళీని చూసి చుట్టూ చూస్తే ఆర్వి కనిపించదు. ఆర్వి కాఫీ అని విన్న అర్జున్ వాయిస్కి ఆర్వి వాష్రూమ్ నుండి బయటకు వచ్చి బయటకు వెళ్ళి ఒక కాఫీ అని కిందకి ఆర్డర్ వేసి మళ్ళీ వాష్రూమ్లోకి వెళ్తుంది. ఏమైంది దీనికి అని వెనకే వెళ్తాడు. అక్కడ మిర్రర్లో చూస్తూ ఆమె డ్రెస్ బ్యాక్ నెక్కి ఉన్న థ్రెడ్స్ ముడివేయడానికి అష్ట కష్టాలు పడుతుంటుంది ఆర్వి. నవ్వుకొని ఆమె దగ్గరగా వెళ్తాడు అర్జున్. వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను బయటికి వెళ్తానులే అని అంటూ ఆమె వెళ్ళబోతూ ఉంటే ఆమె చెయ్యి పట్టిని ఆపేసి ఉండు ఏం కాదు అని వెనక్కి తిప్పి ఆమె థ్రెడ్స్ని ముడివేస్తాడు. పిలవచ్చు కదా హెల్ప్ కావాలంటే అని గట్టిగా ముడివేస్తే నిటారుగా మారుతుంది ఆమె భుజం. అర్జున్ ఆఫీస్కి టైం అవుతుంది, ఆటలు కాదు, ఫస్ట్ రోజు లేట్ అయితే బాగోదని చెప్పి మరి పొద్దున్నే ఎందుకు ఈ షో పెట్టావు అని అడిగితే నేనా పో అర్జున్ అని వెళ్ళబోతుంటే ఆమె నడుము పట్టి ఎత్తుకొని ఫ్రెష్ అవుదాం రావా అంటాడు అర్జున్. నేను ఆల్రెడీ రెడీ అయిపోయాను వదులు అంటుంటే ఆమెని స్మెల్ చేసి తెలుస్తోంది. ఇంకోసారి అవుదాం రా, నీ ఒంటి పరిమళం నాకు అంటుకునేలాగా అని చెప్తాడు అర్జున్. అతని చేతిని గిల్లుతుంది. ఆమెని వదులుతాడు. అది ఈ సోప్ది, ఇది తీసుకొని వెళ్ళి రుద్దుకో ఏంటి అని బయటకు పరుగు పెడుతుంది. త్వరగా రెడీ అయ్యి కిందకి రా, అక్కడే ఉంటాను విత్ కాఫీతో నరుస్తుంది. దాంతోపాటే రెండు ముద్దులు కూడా రెడీ చేయమని, లేదంటే అయిపోతావు నా చేతిలో, ఇదే పనిష్మెంట్ నీకు అని అంటూ డోర్ వేసేస్తాడు. అది పనిష్మెంట్ ఏంటి అని నవ్వుకుంటుంది ఆర్వి తనలో తనే. అర్జున్ కోసం డ్రెస్ తీసిపెట్టి తను కూడా కిందకి వెళ్తుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి కిందకు వచ్చిన అర్జున్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే ఆర్వి అతనికి టిఫిన్ తెచ్చి అక్కడే పెడుతుంది. అతనిని అలాగే చూస్తూ అమ్మ వాళ్ళు ఏరి అని అడుగుతాడు అర్జున్ ఆర్వీని. అత్తయ్య మామయ్య బయటకు వెళ్ళారు, నేను అమ్మమ్మకి టిఫిన్ ఇచ్చేసి వస్తాను, నీరసంగా ఉందంట అని అతను సమాధానం చెప్పేలోపే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లేడి పిల్ల అనుకుని టిఫిన్ ప్లేట్లో పెడతాడు. ఆమె వచ్చి ఇంకో ప్లేట్ తీసుకోబోతుంటే రా నేను తినిపిస్తాను అని అంటూ ఆమె వైపు తిరుగుతాడు. అతను పెడుతూ ఉంటే తినేస్తుంది. ఆ ప్లేట్ తీసి కాఫీ ఇస్తుంది. అతను తాగేసి ఆమెకి ఇస్తాడు. అది తాగేసి నేను బ్యాగ్ నా ఫోన్ తెస్తానంటుంది. నా వాలెట్ కూడా తీసుకొని రా అని చెప్తాడు. పైకి వెళ్తుంది ఆర్వి. లాస్య మేము ఆఫీస్కి వెళ్తున్నాం, నువ్వు టిఫిన్ చెయ్యి అంటే లేదు వదినా వస్తున్నాను, నేను ఆఫీస్కి వెళ్తున్నా అంటూ కిందకి వస్తుంది లాస్య. ఏమైంది నానమ్మ అని వెళ్ళి పద్మావతి గారిని పలకరించి వస్తాడు అర్జున్. బయట వెయిట్ చేస్తూ ఉంటే పద డ్రాప్ చేసి నేను వెళ్తానంటే లేదు ముగ్గురు ఎందుకు ఫస్ట్ రోజు మీరు వెళ్ళండి అంటుంది. ఏం కాదురా, లేదంటే ముందు లాస్యని డ్రాప్ చేయి అర్జున్ అని అంటుంది. లేదు మీరు వెళ్ళ లేదు మీరు వెళ్ళండి అంటే ఈలోపు హారన్ వినిపిస్తుంది పక్కన కార్ నుండి. శరత్ని చూసి ఓహో కలిసి వెళ్తున్నామని చెప్పొచ్చు కదా మరి అని అంటూ బుగ్గగిల్లి వెళ్తుంది ఆర్వి. బాయ్ వదిన అని లాస్య వెళ్ళిపోతుంది కారులో కూర్చొని. పద అర్జున్.
నేను వితికా వాళ్ళకు కూడా కాల్ చేశాను, కలిసి వెళ్దామని అంటే ఓకే అని అంటాడు. స్టార్ట్ చేయమని అంటుంది. అతని సీట్ బెల్ట్ తీసి ఆమె మీదకి వంగి ముఖం పట్టుకుని పెదవుల మీద రెండు ముద్దులిస్తాడు. ఆమె కళ్ళు వాల్ చేస్తే నవ్వుకొని రెండు పెదవుల్ని కలిపి ఒక్కసారి కొరికి ఎర్రగా చేస్తాడు. ఆ అని కొడుతుంది. చెర్రీస్ ఇవి నా చెర్రీస్ అని చెయ్యి ముందుకు పెట్టి సీట్ బెల్ట్ పెడతాడు. ఆమె పరువాలను తాకుతూనే ఆమెకి పక్కకి తిరిగి ఏమైందంటాడు. చేసేవని చేసి ఏమైందని అడుగుతున్నావా అని అనగానే నువ్వే చెయ్యి, ఏంటది అని అతని వైపు చూస్తే అదే కాల్ ఆదర్శ వాళ్ళకని చెప్తాడు. ఓ అని కాల్ చేస్తుంది. రెడీ అయి ఉన్నామని ఇద్దరు అనడంతో వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఆమెను రోడ్ని మార్చిపాచి చూస్తూ డ్రైవ్ చేస్తాడు అర్జున్. ఏంటిది రోడ్డు చూడని వార్నింగ్ ఇస్తుంది ఆర్వి. నొప్పిగా ఉందా అని అడుగుతాడు ఆమె పెదవుల్ని ఉద్దేశించి. లైట్గా అని సమాధానం ఇస్తుంది. సారీ అంటే ఇట్స్ ఓకేలే అని అంటుంది. ఏంటి ఓకేనా అని అడిగితే ఇంతలో వితికా వాళ్ళ ఇల్లు వస్తే ఇంకా ఆపు అర్జున్ అని అంటుంది నవ్వుని ఆపుకుంటూ ఆర్వి. వితికని చూసి అర్జున్ సైలెంట్ అయ్యి ఆమెను చూసి ఒక నవ్వు నవ్వుతాడు లైట్గా. నైట్ చెప్తా నీ పని అని అంటూ ఆర్వీతో అంటాడు. వితిక వెనక ఎక్కితే ఇంకాస్త దూరం వెళ్ళాక ఆదర్శ్ కూడా వచ్చి కారు ఎక్కుతూ ఉంటే ఆర్వి దిగి ముందు కూర్చోమని వితిక పక్కకి వెళ్తుంది. నలుగురు కూడా స్టార్ట్ అవుతారు. నువ్వు ఎప్పటి నుండి లిప్స్టిక్ వేసుకుంటున్నావే అని అంటుంది ఆర్వీని చూస్తూ వితిక. వాళ్ళకి ఇలా అర్థమవుతుందో అని గ్రహించిన ఆర్వీ చెప్పేలోపే చెర్రీస్ అని అంటాడు అర్జున్. అది కవర్ చేస్తూ ఆర్వీ అది ఇందాక చెర్రీస్ తిన్నాను అందుకనే కలర్ అయిందని చెప్తుంది. ఇద్దరికీ అర్థం కాకపోదు. ఆదర్శ్ నవ్వుకుంటుంటే వితిక ఏంటిదని అంటుంది. ఆమె కోపంగా ఉండడం అర్జున్ మిర్రర్లోంచి చూస్తాడు. అందరూ ఆఫీస్కి వెళ్తారు. ఫస్ట్ డే అవడంతో అందరిని ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. ఎవరి టీం వాళ్ళు చూస్తూ ఉంటే అర్జున్ మాత్రం ఏమీ రానట్టుగా ఉంటాడు. మళ్ళీ వీడిక్కడ ఉన్న అమ్మాయిల దగ్గరికే పోతున్నాడని వితిక అంటే ఆర్వి అర్జున్ చూసి నవ్వుతుంది. ఏంటి అలా నవ్వుతున్నావు, ఇంకా ఫ్రెండ్వి కాదు ఇప్పుడు వైఫ్, నువ్వు అలా వదిలేయకు అంటాడు ఆదర్శ్. అలాగేలే అని వర్క్ నేర్చుకోవాలని చూస్తుంది. నేను వితిక ఒకే టీం, అర్జున్ నువ్వు వేర్వేరు టీమ్స్లో అలాట్ అయ్యారని అంటుంది ఆర్వి. ఏదైతే ఏంలే కానీ అని అంటాడు అర్జున్ దగ్గరికి వెళ్ళి. ఇంకా పులిహోర చాలులేరా రారా అని ఆర్వి పిలిస్తే అబ్బా ఏంటే ఆ అమ్మాయి ముందు నేను పులిహోర కలుపుతున్నానని అంటున్నావు అని ఆర్వీతో అంటాడు. స్టార్టింగ్ డేనే నువ్వు ఇలా చేస్తే తిడతారు, నీ ఫేస్లో కొద్దిగా ఉండు అని అంటుంది ఆర్వి. అంటే రేపటి నుంచి వెళ్ళి మాట్లాడుకో అని అంటున్నావా నన్ను అని అంటాడు అర్జున్. హా అవును అని తలూపుతుంది. కోపం లేదా నీకు అని అంటూ ఉంటే కాలేజీలో అమ్మాయి నెంబర్ తీసుకుంటేనే బ్లాక్ చేసావు, ఇప్పుడు ఏంటే ఓకేనా అని అనగానే ఫస్ట్ లవ్ వితికతో ఇక నెక్స్ట్ నేను ప్రేమించాను అంటున్నావు, పరిచయం ఉన్న మా ఇద్దరిని పడేయటమే నీకు రాలేదు, ఇంకొకరిని ఎక్కడ పడేస్తావు, అయినా వితిక అది కాకపోతే నేనున్నాం కదా నీకు, ఇంకెవరినో ఎందుకు ట్రై చేస్తావులే అంటుంది కోపంగా చూసి. నువ్వు నాతో ఏం మాట్లాడినా ప్రతిసారి వితికని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తావు, ఎందుకు ఆర్వి అని అడుగుతాడు. ఓకే అని వెళ్తుంది తన ప్లేస్కి. అబ్బా ఇది హట్ అయిందిరా బాబు అనుకుని ఆమె దగ్గరికి వెళ్ళి ఆర్వి నేను అంది తనని మన మధ్యలో తీసుకురాకు అని.
తన తర్వాత నువ్వు అని అన్నందుకని వివరిస్తాడు. అసలు వద్దు ఈ ఆఫీస్లో, పద మన ఆఫీస్కి వెళ్ళిపోదామని ఆమె చేయి పట్టుకుంటే ఎందుకే పారిపోవడం, అర్జున్ ఫేస్ చేద్దామా, నాకు నీకు అన్నీ అలవాటయ్యేదాకా అని అంటుంది. ఆమె చేయి పట్టుకుని కూర్చొని ఒక ఫైట్ చేద్దాం, నేను నీకు నువ్వు నాకు అర్థమయ్యేదాకా, నాకు నువ్వేంటో తెలుసు అర్జున్ అంటుంది సూటిగా చూస్తూ. ఆమె కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉంటాడు రెప్ప కూడా వేయకుండా. మరి నేను అన్నది తెలియలేదా అని అడిగితే తెలుసు కానీ నేనెందుకు నీ ఫస్ట్ లవ్ కాలేదనే బాధగా ఉందని చెప్తుంది. అతని కళ్ళలో నీళ్ళొస్తాయి. అర్జున్ అయ్యో ఏమైంది అని అంటే ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మరి ఆర్వి ప్రతిసారి వితికను తీసుకొస్తోంది. ఇప్పటికైనా అర్జున్ ప్రేమని తను అర్థం చేసుకుందా లేదా? చేసుకుంది కాబట్టి అతనిని యాక్సెప్ట్ చేసింది కదా, మళ్ళీ ఎందుకు తనని ఇలా అనుకుంటోందని అర్జున్ బాధ. మరి వీళ్ళిద్దరి మధ్యలోకి నిజంగానే వితిక వస్తుందా? అర్జున్ మనసంతా ఆర్వీనే ఉన్నా కూడా ఈ వితిక మాత్రం ఏదో చేసేలాగే ఉంది. తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.